ఈరోజు స్పెషల్ ఏంటక్క అని చాలామంది సిస్టర్లు కామెంట్ పెట్టారు. స్పెషల్ ఏంటో తెలుసా? మంచాలు ఎక్కి దూకటం, కుర్చీలు ఎక్కి దూకటం, బల్లాలు ఎక్కి దూకటం. ఈరోజు నాకు ఇది స్పెషల్ అండోయ్. ఎందుకంటే ఉదయాన్నే జాడీలు పైకి ఎక్కిచ్చాను, ఇప్పుడేమో కుక్కర్ కిందకి దింపుతున్నాను, అన్నం కుక్కరు కిందకి దింపుతున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే పప్పు చేద్దామని పప్పు అన్నం స్టవ్ మీద పెట్టేశాను. మధ్యలో ఒకసారి అన్నం తిప్పుదాం గరిటతో అని స్టవ్ దగ్గరికి వెళ్తే గ్యాస్ అయిపోయింది. నాకైతే అస్సలు పిచ్చి ఎక్కిపోయింది, యమకోపం వచ్చింది. మాకు 2 సిలిండర్లు ఉన్నాయండి. కాకపోతే ఇప్పుడు ఈ సిలిండర్ అయిపోయింది, ఇంతకుముందు ఒక సిలిండర్ అయిపోయింది. కానీ ఇది అయిపోయిన దాకా దాన్ని తీసుకురాలేదు మా వారు, అది అట్టే ఉంది. ఇప్పుడు తెస్తారు 2, మళ్ళీ ఇప్పుడు 2 తెస్తారు కదా, ఒకటి అయిపోయిన వెంటనే ఇంకోటి పెట్టుకోవచ్చు. కానీ మళ్ళీ రెండోది అయిపోయిన దాకా మొదట అయిపోయింది తీసుకురారండి. మీకు అర్థమయ్యే ఉంటుంది ఏం చెప్తున్నానో ఏంటో. కానీ సర్లేండి, పప్పు అయితే ఆగిపోయింది. ఇక అన్నం అయితే ఈ రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఈ కూర ఏమీ లేదు, ఈ ఉసిరికాయ పచ్చడి వేసుకొని తింటున్నాము. ఆయన గారు తోట నుంచి వచ్చి ఈ సిలిండర్ తెచ్చేసరికి చాలా టైం అయిందనమాట.